సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని ముదిరాజ్ భవన్లో తెలంగాణ యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఐదవ రాష్ట్ర స్థాయి యోగా పోటీలను లాంఛనంగా ప్రారంభించిన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ప్రతి ఒక్కరి జీవితంలో యోగా భాగం కావాలని కోరారు. ప్రతిరోజు యోగా చేయడం ద్వారా మానసిక ప్రశాంతత, సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని తెలిపారు. హాజరైన పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, అసోసియేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు.
స్టూడెంట్ దశ నుంచే మన పిల్లలను ఈ విధంగా ముందుకు తీసుకుపోయి కాంపిటీషన్స్ పెట్టి వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టయితే ఇంకా చాలామంది ముందుకొచ్చి ఇప్పుడున్న పరిస్థితులలో ఇప్పుడున్న పరిస్థితులలో చూస్తూ ఉంటే భయమవుతా ఉన్నది. స్టూడెంట్స్ అందరూ చాలా పెడదారి బట్టి మత్తు పానీయాలకు బానిసలై తల్లిదండ్రులు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా రకరకాల పెడదారి పోతా ఉన్నారు. స్పోర్ట్స్లో తప్పకుండా చదువుతో పాటు స్పోర్ట్స్లో రాణించి ఇటువంటి యోగా కాంపిటీషన్స్లో పిల్లలను ముందుకు తీసుకుపోయినట్టయితే చాలా బ్రహ్మాండంగా కొన్ని అరికట్టిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఆ విధంగా నిర్వాహకులందరికీ, మీ మీ పాఠశాలలో చదువుతున్న మీ యాజమాన్యానికి, మీ మాస్టర్స్ అందరికీ, యోగా మాస్టర్స్ అందరికీ నేను ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నా. ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడికక్కడ నిర్వహించి పిల్లలను చదువు, క్రీడలు, యోగా అటువంటి ఒక అలవాట్లను ముందుకు తీసుకుపోయినట్టయితే రేపు రాబో కాలంలో పిల్లలు మంచి ఆలోచనతోటి ముందుకు మన ప్రాంత తెలంగాణ ప్రాంతమే కాకుండా యావత్ ప్రపంచమంతా వాళ్ళు మంచి ఆలోచనతో ముందుకెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు పెట్టుకున్న నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయకుండా ముందుకెళ్తారని ఆశిస్తూ ఈ కాంపిటీషన్ పటాన్చెరు నియోజకవర్గంలో ఆల్ మన తెలంగాణ రాష్ట్ర స్టూడెంట్స్ అందరి యోగా కాంపిటీషన్ మా ముదిరాజ్ భవన్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన యోగా స్టూడెంట్స్ అందరికీ, నిర్వాహకులకు, వేదిక పైన ఆశీనులైన పెద్దలందరికీ మా ముదిరాజ్ భవన్ పావనం అయిపోయింది అనుకుంటే తెలంగాణ రాష్ట్రం అంతా తెలంగాణ రాష్ట్ర నలుమూలకెళ్ళి వచ్చి మా ముదిరాజ్ భవన్లో ఈ యోగా కాంపిటీషన్ నిర్వహిస్తున్నందుకు మా ముదిరాజ్ భవన్ గిట్ట పావనమైంది, మా నియోజకవర్గం గిట్ట పావనమైందని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి నేను ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you.